కామారెడ్డి జిల్లాలో శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా శ్రీనివాస్ నగర్ కాలనీలో కృష్ణాష్టమి ధన్య మందిరంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాదాపు పదిహేను సంవత్సరాలుగా శ్రీకృష్ణ ధన్య మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు జరుపుతున్నారు. భక్తులు అధిక సంఖ్యలో శ్రీకృష్ణుని పూజించుకోనికి రావడం జరుగుతుంది. భగవంతుని కృప పొందుతున్నారని ఆలయ కమిటీ సభ్యులు ముకుందారావు మరియు కాలనీ జనరల్ సెక్రటరీ భూమేష్ యాదవ్, కార్యదర్శి సుధాకర్ రెడ్డి తెలియజేశారు.
మరి నేటి రోజు కామారెడ్డి పట్టణంలో అశోక్ నగర్లో ఉన్నటువంటి శ్రీనివాస నగర్లో శ్రీకృష్ణ ధ్యాన మందిరంలో మరి మరి పరమ పూజ్య మహంత శ్రీ గాంధారికర్ బాబా మచాలే గాంధారికర్
స్టార్ట్.
మరి నేటి రోడ్డు రోజు కృష్ణాష్టమి వేడుకలు మన కామారెడ్డి పట్టణంలో అశోక్ నగర్లోని శ్రీనివాస నగర్ మరి శ్రీకృష్ణ ధ్యాన మందిరంలో ఘనంగా నిర్వహిస్తబడతా ఉన్నాయి. మరి ముందుగా కామారెడ్డి పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి గాంధారి పరమ పూజ్య మచాలే బాబా గాంధారికర్ గారి ఆధ్వర్యంలో మరి నేటి రోజు ఈ శ్రీకృష్ణ ధ్యాన మందిరంలో మరి కామారెడ్డి పట్టణ ప్రజలకు మరి యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవంతుని ఆశీస్సులు మరి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూనే సరిపోయిందా? మరి భగవంతుని ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుతా ఉన్నాము. మరి నేటి రోజు మరి రేపు కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా రాత్రి కూడా భజన కార్యక్రమం ఉంటుంది. మరి శ్రీకృష్ణ బా పరమాత్మ యొక్క డోలారోహణము అంటే జయంతి, కృష్ణుడు రాత్రి జన్మిస్తాడు కాబట్టి ఆ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తబడతా ఉంది ఇక్కడ. మరి రేపు కూడా వివిధ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మరి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ ఈ శ్రీకృష్ణ ధ్యాన మందిరంలో జరగబోయేటటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను దిగ్విజయం చేసి మరి ఆ యొక్క పరమాత్మని కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై శ్రీకృష్ణ.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.